ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 మే 17వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తన 37వ అధ్యాయం 24వ వచనం. యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలన పడినను లేవలేక ఉండడు. నిజమే, మన దేవాతి దేవుడు మన చెయ్యిని పట్టుకుని ఆయన నడిపించున్నటువంటి వాడై ఉంటున్నాడు. ఒక్కొక్కసారి మన యొక్క జీవితంలో మనకెదురయ్యేటువంటి అనేకమైనటువంటి శోధనల వలన మనము కృంగి పడిపోయినప్పుడు మన దేవాతి దేవుడు పడిన స్థితిలోనే మనలను పెట్టకుండా ఆయన మనలను లేవనెత్తు దేవుడై ఉంటున్నాడు. బలమైనటువంటి తన యొక్క హస్తంతో బలహీనమైనటువంటి మన హస్తాన్ని పట్టుకుని ఆయన మనలను నడిపించినటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవుని యందు మనము సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని కలిగి మన ముందుకు సాగిపోవాలి. ఆయనను కలిగినటువంటి ఆయన యొక్క బిడ్డలకు ఆయన మేలు చెయ్యువాడే కానీ ఎక్కడ కానీ ఆయన బిడ్డలను ఉద్దేశపూర్వకంగా దేవుడు బాధ పెట్టునటువంటి దేవుడు కాదు. దేవాతి దేవుని యొక్క కృప మన ఎడల ఎలా ఉంది అని యిర్మీయా 13వ అధ్యాయం 11లో చూడగలిగితే, నరుని యొక్క నడుమునకు నడికట్టు ఏ విధముగా అంటిపెట్టుకుని ఉంటుందో ఆ విధంగా మన దేవుడు మనలను అంటిపెట్టుకుని ఉన్న దేవుడై ఉంటూ ఉన్నాడు. నిజమే, ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, నడుమునకు కట్టబడిన నడికట్టు ఏ విధముగా అంటుకుని ఉంటుందో మన దేవుడు ఆ విధంగా మనలను ఆయన అంటిపెట్టుకుని ఉంటున్నాడు. అటువంటి గొప్ప కృప మనము దేవుని నుండి మనం పొందుకున్నాము అంటే దేని విషయంలో కూడా మనము భయపడవలసినటువంటి పని లేదు. ఎందుకు అనగా ఒక్కొక్కసారి మన జీవితంలో శ్రమలు బాధలు మనకి ఎదురైనప్పుడు దేవుడు మనతో లేడని, విడిచాడని, మనకు బహుదూరంగా ఉంటున్నాడని ఏవేవో మిమ్మల్ని ఆలోచిస్తూ మనము కృంగిపోతూ ఉంటాం.
అయితే దేవుడు మాత్రం మనలను అంటిపెట్టుకుని ఉంటున్నాడని, అనగా మనతో ఉంటున్నాడని, మనతో ఉన్న దేవుడు మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రతి విధమైనటువంటి సమస్యల నుంచి మనకు విముక్తిని కలుగజేస్తాడన్న విషయం మరిచిపోకూడదు. బైబిల్ గ్రంథం అపోస్తల కార్యం 17:27లో మనం చూచినప్పుడు, ఆయన మనలో ఎవనికి కానీ దూరముగా ఉండేటువంటి దేవుడు కాదు. ప్రతి వ్యక్తికి కూడా ఆయన దగ్గరగా ఉంటున్నాడు. లోకములో చెదిరి ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి పరిస్థితిని చూడగలిగితే, వారు నమ్ముకున్నటువంటి వారు ఎవరైనా కానీ కొంతకాలం వారితో ఉన్న తర్వాత చిరకాలము వీరు మాతో ఉంటారని వారు అనుకుంటారు. కానీ ఒక్కొక్కసారి వారే మనల్ని విడిచిపెట్టి దూరమైపోయినప్పుడు అప్పుడు మనకు తెలిసి వస్తుంది, నమ్మదగిన వాడు ఎవ్వడూ లేడు అని. అయితే మన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టే ఆయన ఎప్పుడూ మనకు దూరముగా ఉండక ఆయన మనకు సమీపాన ఉండి మనల్ని పట్టించుకుని, సమీపాన ఉన్న దేవుడు మనకు ఎప్పుడు ఏది చేయాలో ఆయన సహాయాన్ని మనకు చేస్తూ నడిపించినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. బైబిల్ గ్రంథం ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 7వ వచనములో చూడగలిగితే, ఏ గొప్ప జనాంగానికి ఏ దేవుడు కానీ ఏ ఒక్కరు కానీ సమీపముగా లేరు, కానీ మన దేవుడు మాత్రం మనకు సమీపముగా ఉంటున్నాడు అని వాక్య భాగములో మనం చూస్తూ ఉంటున్నాం. నిజమే, మన దేవుడు ఎప్పుడు కూడా మనకు సమీపముగా ఉండువాడు, ఎప్పుడు కానీ మనతో కూడా ఉండే దేవుడు. కాబట్టి దేవుడు మనతో ఉన్నాడనేటువంటి ఒక నమ్మకం ఎప్పుడు మనకు కలుగుతుందో అప్పుడు దేని విషయంలో కూడా మనం కృంగిపోవలసిన పరిస్థితులు ఉండవు. ఆయన మన మధ్య ఉండుటను బట్టి మనల్ని కృంగదీసేటువంటి ప్రతి సమస్య నుండి కూడా దేవుడే మనల్ని తప్పించి మన జీవితానికి ఒక ఆదరణ దేవుడు కలిగించినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథంలో మనం చూచినప్పుడు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా దేవుడు సమీపాన ఉండి వారు పడుతున్న బాధల నుండి, శ్రమల నుండి దేవుడు తప్పించి ఎంతోమందికి దేవుడు ఆదరణ కలిగించినట్లుగా మనం చూడగలం.
దేవుని యొక్క మాటలు వినుచున్నటువంటి మీ జీవితంలో కూడా మీరు నమ్మిన దేవుడు మీకు సమీపాన ఉంటున్నాడని, ఆయనే ప్రతి విషయంలో కూడా మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడనే నమ్మకంతో మనం ముందుకు సాగిపోవాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మీ వాక్యాన్ని మేము చూచినప్పుడు మీరు మా తండ్రి మీ చేతితో మమ్మల్ని పట్టుకున్నారు. అందుకే మీరు మమ్మల్ని విడిచిపెట్టరు. ఒకవేళ మేమే మీ చెయ్యిని పట్టుకుంటే పరిస్థితుల ప్రభావాన్ని బట్టి మేము విడిచిపెట్టవచ్చు. అయినా మీరే పట్టుకున్నారు కాబట్టి ఎప్పుడూ కానీ మమ్మల్ని విడిచిపెట్టకుండా మమ్మల్ని తండ్రి నడిపించేటువంటి దేవుడై ఉంటున్నారు. మీ మాటలు వినుచున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ఈ విధమైనటువంటి మీ వాక్యపు యొక్క ధైర్యముతో, ఆదరణతో ప్రతి బిడ్డను మీరు నడిపించుకొనమని యేసయ్య దివ్య నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.